జూబ్లీ హిల్స్ గడ్డ ఇది నవీన్ యాదవ్ గారి యొక్క అడ్డా అని మొన్నటిదాకా తేలిపోయింది. జూబ్లీ హిల్స్ ప్రచారం అయిపోయిన అనంతరము అక్కడ గెలిచిన congress అభ్యర్థి నవీన్ యాదవ్ గారు హైడ్రా రంగనాథ్ గారిని మీట్ అవ్వడం జరిగింది. అప్పుడే కొంచెం డౌట్ వచ్చింది, మొదలు పెడతాడా ఇక కూల్చుడు అనేది. అయితే ఏకంగా గ్రౌండ్కే కబ్జాకు ప్లాన్ చేసిండు నవీన్ యాదవ్. ఎస్పీఆర్ గార్డెన్ ఏదైతే ఉందో ఆ గార్డెన్ దగ్గర సరిపడా గ్రౌండ్ ఏదైతే ఉందో ఆ గ్రౌండ్ని ఆ ఎమ్మెల్యే పేరు వినపడొద్దు అనే పైన ఒక మాట వేసిండు. కానీ దగ్గర దగ్గర ఆ గ్రౌండ్ మొత్తం కబ్జాకు ప్రయత్నం చేస్తూ ఉన్నాడు నవీన్ యాదవ్. మరి అక్కడ ఉన్న స్థానికులు ఏమంటున్నారో అది కూడా వినే ప్రయత్నం చేద్దాం. గత ప్రభుత్వంలో అభివృద్ధి చేసిన గ్రౌండ్ను తవ్వి విధ్వంసం చేస్తున్న జూబ్లీహిల్స్ congress ఎమ్మెల్యే నవీన్ యాదవ్. రహమత్ నగర్ను ఆనుకొని ఉన్న ఎస్పీఆర్ హిల్స్లోని ప్రభుత్వ భూమి కబ్జాకు గురి కాకుండా గ్రౌండ్గా అభివృద్ధి చేసిన దివంగత మాజీ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్. మాగంటి గోపీనాథ్ పేరు వినిపించొద్దని గ్రౌండ్ను గుంతలు తవ్వి ప్రస్తుత congress ఎమ్మెల్యే నవీన్ యాదవ్ పాడు చేస్తున్నాడని స్థానికులు ఆవేదన. గ్రౌండ్ విధ్వంసం చేయకుండా వాకింగ్కి, పోలీస్ జాబ్కి అప్లై చేసే యువతకి రన్నింగ్ కోసం ఉంచాలని వేడుకుంటున్న స్థానికులు మరి ఏమంటున్నారో ఒకసారి వినే ప్రయత్నం చేద్దాం.
మా కోసం మా మాజీ ఎమ్మెల్యే పరిసర చనిపోయిన స్వర్గంలో అమ్మని గ్రౌండ్ కట్టిండు. మాకు గ్రౌండ్ కావాలన్నా పొద్దున వాకింగ్ కి మేము చేసే చిన్న చిన్న సెలబ్రేషన్స్ కి, సెమీ క్రిస్టమస్ లాంటివి ఇంకా అలాంటి కార్యక్రమాలకి మాకు గ్రౌండ్ కావాలి. లేకపోతే కష్టం. పిల్లలందరూ మన అవర వాళ్ళకి అరుగుల మీద కూర్చొని ఆ అడ్డమైన అన్ని చూస్తారు యూట్యూబ్లో అలా వీటిల్లో. సో మాకు గ్రౌండ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మార్నింగ్ మా ఏరియా వరకు పక్క చుట్టుపక్కల 24 బస్సు వాళ్ళు వాకింగ్ చేస్తున్నారు. సో సాయంత్రం కూడా వాకింగ్ చేస్తున్నారు. రేపు పొద్దున్న గవర్నమెంట్ జాబ్స్ కి రన్నింగ్ చేయడానికి ప్రిపేర్ కావడానికి 5K practice చేస్తున్నారు. మా గ్రౌండ్ అనేది చాలా అవసరం. ఫిజికల్ గా మాకు గ్రౌండ్ అనేది చాలా అవసరం. లేకపోతే పిల్లలందరూ పాడైపోతారు. దయచేసి ఈ హాస్టల్ లాంటి కాదు కట్టకనన్నా మీకు చేతులు దండం మీద పెడుతున్నా. గవర్నమెంట్ ఎవరైతే కట్టాలనుకుంటారో కలెక్టర్ గారికి మరీ మరీ చెప్తున్నా, ప్లీజ్ ప్లీజ్ రిక్వెస్ట్ చేస్తున్నాను, మాకు మాత్రం గ్రౌండ్ కావాలి.
పిల్లలు కూడా చుట్టుపక్కల ఎన్ని స్కూళ్ళు ఉన్నాయో అన్ని స్కూళ్ళు అన్ని ఇక్కడ వచ్చి క్రికెట్ ఆడతారు, మళ్ళా వాకింగ్ చేస్తారు, షటిల్ ఆడతారు. ఇట్లాంటి గ్రౌండ్లో వచ్చేసి హాస్టల్ కట్టేస్తాము అని అంటే మాకు చాలా ఇబ్బంది అవుతుంది. కాబట్టి దీన్ని మేము ఆపాలని మేము కోరుకుంటున్నాము. ఏమంటారు మీరు అందరూ?
100%.
ఆదివారం కాగానే ఇక్కడ అంతా ఒక క్రికెట్ ఆడనీకే మంచిగా ఉపయోగపడే గ్రౌండ్ ఇది.
అయితే ఆ ఎస్పీఆర్ హిల్స్ ప్రక్కన ఉన్న ల్యాండ్ని గతంలో కబ్జా కాకుండా దివంగత మాజీ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ గారు దాన్ని గ్రౌండ్ని చేయడం వల్ల అక్కడ చాలామందికి అది ఎంతో ఉపయోగపడింది. రన్నింగ్ పరంగా కావచ్చు, లేకుంటే ఫెస్టివల్ సెలబ్రేషన్స్ కానీ, ఇక చాలా వరకు అక్కడ జూబ్లీ హిల్స్ అంటే ఏదైనా ఫంక్షన్ జరుపుకోవాలన్నా ప్లేస్ సరిపోకపోయేది, వాళ్ళకి ఆ గ్రౌండ్ లేకుండా అయిపోతుంది. మోస్ట్లీ అది కబ్జాకే గురవబోతుంది. అక్కడ స్కూల్ కడుతున్నాం, అన్ని కడుతున్నామని అని చెప్తా ఉన్నారు. కానీ ప్రజలకు అంతో కొంత వినోదాన్ని కానీ యువతరంగం చెడిపోకుండా ఉండడానికి చాలామంది యువకులు వాకింగ్కి, రన్నింగ్కి, అన్నిటికీ పనికొచ్చే ల్యాండ్గా గత ప్రభుత్వ మాజీ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ గారు దాన్ని గ్రౌండ్గా తీర్చిదిద్దిండు. అయితే ఈ నవీన్ యాదవ్కి ఎక్కడ జాగా లేనట్టుగా, ఎక్కడ ప్లేస్ లేనట్టుగా ఆడ స్కూల్ కట్టియాలి అని తవ్విచ్చే కార్యక్రమాలు చేసిండట. అయితే మోస్ట్లీ ఏంటంటే ఆ ల్యాండ్ని కబ్జా చేసే ప్రయత్నం ఇప్పుడు నవీన్ యాదవ్ది. కబ్జా చేసేసి దాన్ని తన పేరు మీద ఎక్కించుకోవడమా లేకుంటే బినామీల పేరు మీద ఎక్కించుకునే కార్యక్రమాలు కొనసాగుతూ ఉన్నాయి. మొదలైంది ఇది అవుతుందని ముందటి నుంచే ప్రజలకు ఎన్నోసార్లుగా హెచ్చరించాం. ఇక నవీన్ యాదవ్ అనే వ్యక్తి ఎట్లాంటోడు కూడా మీకు వివరించాం. ఎలక్షన్ టైంలో కూడా అతని యొక్క దౌర్జన్యాలను, అతను ఏ విధంగా ఆకురౌడీని ఏ విధంగా దింపాడో, ఏ విధంగా క్రాస్ ఓటింగ్ జరిగిందో అవన్నీ మీరు రిగ్గింగ్కి ఏ విధంగా పాల్పడినారో అవన్నీ మీకు పూర్తి స్థాయిలో చూపించే ప్రయత్నం మ్యాక్సిమం చేశాం. ఇప్పుడు అదే తీరుగా కొత్తగా తన సెటిల్మెంట్లు స్టార్ట్ చేస్తూ ఉన్నాడు. ప్రజల్ని బెదిరించే కార్యక్రమాలు, లేకుంటే అక్కడ స్కూల్ కట్టించి ల్యాండ్ కబ్జా చేసే కార్యక్రమాలు, లేకుంటే కొన్ని ఏరియాలలో కూల్చుడు ప్రయత్నాలు కూడా పెట్టుకున్నాడట. హైడ్రా జూబ్లీ హిల్స్లో కూడా రాబోతుంది ఇంకొన్ని రోజుల తర్వాత కూడా, ఇది కూడా మీరు చూడబోతారు. కానీ అనుకున్నట్టుగానే పక్కడబంది ప్లాన్ తోటి నవీన్ యాదవ్ అయితే ఆ గ్రౌండ్ని కైవసం చేసుకునే కారణంగా చేస్తూ ఉన్నారు. దానికి స్థానికులు ఎదురు తిరిగిర్రు. మాకు ఈ గ్రౌండ్ ఉంచాలి, పిల్లలకు గ్రౌండ్ కావాలి, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి గ్రౌండ్ కావాలి. గ్రౌండ్ ఈ జూబ్లీ హిల్స్ ఏరియాల చుట్టుపక్కల ఎక్కడ కూడా ఇంట్లో కానీ ఆ ఏరియాలో కానీ ఆహ్లాదకరమైన ప్రదేశం లేనప్పుడు వీళ్ళందరూ కలిసి ఆ గ్రౌండ్లోనే కాలయాపన చేసేది, కొందరు రన్నింగ్ చేసేది, జాగింగ్ చేసేది. ప్రతి ఒక్క యువత దేనికోసం అప్లై చేసుకుంటే దానికోసం పరిగెత్తడానికి అని ఉపయోగపడేది. ఈరోజు యువతరం ఫోన్లు చూసుకొని చెడిపోతూ ఉన్నారు. క్రికెట్ ఆడుకోవడానికి లేకుంటే దేనికైనా kcr ప్రభుత్వం గతంలో ఉన్నప్పుడు కొన్ని ఏరియాలల్లో క్రీడా ప్రాంగణం అని భూమిని కేటాయించింది. భూమిని ఇవ్వని వారి దగ్గర నుంచి భూమిని కొనుగోలు చేసేసి భూమిని ఇచ్చే కార్యక్రమం కూడా చేసింది, ప్రభుత్వ భూములు లేని చోట కూడా. అట్లాంటి చేసి క్రీడా ప్రాంగణాన్ని ఊరు అవతల ఒక హాఫ్ కిలోమీటర్ దగ్గరలో కానీ అట్లా అరేంజ్ చేయడం జరిగింది. కానీ ఈ ప్రభుత్వంలో ఉన్న భూముల్ని కూడా రేవంత్ రెడ్డి ఒక సైడ్ నుంచి అమ్ముకొని వస్తుండు, మరో సైడు ఇక రేవంత్ రెడ్డి కబ్జాలకు పాల్పడ్డాడు, నేను కబ్జాకు పాల్పడితే లెక్కని అనుకుంటూ నవీన్ యాదవ్ కూడా ఆ రంగంలో దిగిండు. ఇక జూబ్లీ హిల్స్ కథని ఈ విధంగా 10 ముక్కలుగా చేసుకొని పంచుకునే కార్యక్రమంలో నవీన్ యాదవ్ అయితే స్టడీగా దిగిండిగా.